Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో మనం సింపుల్ అండ్ ఈజీగా పఫ్ స్లీవ్స్ అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను పఫ్ స్లీవ్స్ని కట్ చేసుకోవడం కోసం మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ముందుగా మనం కటింగ్ అనేది లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని సైడ్ని పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను 2 స్లీవ్స్ ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. అందుకు నేను 2 పీసెస్ని తీసుకున్నాను అనమాట. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగా 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ 4 ఫోల్డ్స్లో ఉన్నప్పుడు ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎంత పెట్టుకోవాలి అనేది ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఫ్యాబ్రిక్ యొక్క విత్ ఎంత పెట్టుకోవాలో తెలియకపోతే ఆ వీడియో లింక్ మీకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ 4 ఫోల్డ్స్లో ఉన్నప్పుడు విత్ అనేది 10 ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసి పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది మనకి ఓపెన్ సైడ్. ఇప్పుడు ముందుగా మనం స్లీవ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్ యొక్క లెంత్ 9 ఇంచెస్, దానికి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ఇక్కడ నేను 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మన స్లీవ్ యొక్క లెంత్ అనమాట. ఈ స్లీవ్ యొక్క లెంత్ కన్నా పైన మనం ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అంటే అది పఫ్ కోసం తీసుకుంటాం. ఫ్యాబ్రిక్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే ఇక్కడ మనం పఫ్ కోసం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది 4 ఇంచెస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఆ 4 ఇంచెస్ తీసుకుంటేనే మనకి పఫ్ అనేది కొంచెం కనిపిస్తుంది. 4 ఇంచెస్ కన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. 4 ఇంచెస్ కన్నా ఎక్కువ 4.5, 5, 5.5, 6 వరకు కూడా మనం తీసుకోవచ్చు. ఎంత మీ ఫ్యాబ్రిక్ రిక్వైర్మెంట్ బట్టి మీరు అంత తీసుకోవచ్చు. ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ పెట్టుకుంటే మనకి పఫ్ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ నేను నా ఫ్యాబ్రిక్ రిక్వైర్మెంట్ బట్టి 4.5 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కిందకి మన నార్మల్ స్లీవ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. సో మన నార్మల్ స్లీవ్స్ని ఏ విధంగా డ్రా చేసుకుంటాం? ముందుగా స్లీవ్ డౌన్ని మార్క్ చేసుకుంటాం కదా. స్లీవ్ డౌన్ని మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by 12 చేసుకోవాలి. ఇక్కడ chest round 36 inches divided by 12 చేస్తే 3 ఇంచెస్ వచ్చింది. సో ఇప్పుడు నేను అక్కడ స్లీవ్ డౌన్ కోసం 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం నార్మల్ స్లీవ్ లెంత్ని మార్క్ చేసుకున్నాం కదా, ఆ పాయింట్ నుంచి కిందకి టేపుని పెట్టుకొని స్లీవ్ డౌన్ కోసం 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం స్లీవ్ డౌన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద మనం ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ arm hole formula is chest round divided by 5 చేసుకోవాలి. ఇక్కడ chest round 36 inches divided by 5 చేసుకుంటే 7.2 ఇంచెస్ వచ్చింది. సో మనం ఈ లైన్ మీద ఆర్మ్ హోల్ కోసం 7.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నేను టేప్ని లైన్ మీద పెట్టుకొని 7.2 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక డాట్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాయింట్ని ఆ కార్నర్కి కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ లైన్ మీద ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఏం చేయాలి అంటే మనం టేప్ని తీసుకొని ఈ లైన్ మీద టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ టేప్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మన ఈ కార్నర్ నుంచి లోపలికి 0
0.75 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే మనం ఈ కార్నర్ నుంచి లోపలికి 0.75 ఇంచ్ దగ్గర ఇప్పుడు మనం అక్కడ లోపలికి మార్క్ చేసుకున్నాం కదా, 0.75 ఇంచ్ మిడిల్లో డాట్ పెట్టుకున్నాం కదా మిడ్ పాయింట్, వాటిని కలుపుకుంటూ మనం ఆర్మ్ హోల్ కర్వ్స్ని డ్రా చేసుకోవాలి.
మార్క్ చేసుకోవాలి.
దానికోసం మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ అవైలబుల్గా ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఆర్మ్ హోల్ స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ఆ డాట్స్ కలిసేలాగా మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ స్కేల్ని ఈ కిందకి రివర్స్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా టర్న్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఆ పాయింట్ నుంచి కిందకి కలుపుతూ చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకి మిడ్ పాయింట్ ఉంది కదా, ఈ మిడ్ పాయింట్ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడం కోసం. ఇక్కడ మిడ్ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకొని అక్కడ నుంచి పైకి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి కలుపుతూ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కర్వ్ స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని డ్రా చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు బిగినర్స్ అయితే కంపల్సరీగా కర్వ్ స్కేల్ అనేది యూజ్ చేయండి. చూసారు కదా, నేను కర్వ్ స్కేల్ని యూజ్ చేసి షేప్ అనేది ఆ పాయింట్ మిడ్ పాయింట్ వరకు డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి మనం స్కేల్ని యూజ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా స్కేల్ని పెట్టుకుని ఆ మిడ్ పాయింట్ నుంచి కిందకి కలుపుతూ నేను ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. చూసారా, ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అనమాట. కర్వ్ షేప్ అనేది నీట్గా వచ్చింది. ఈ విధంగా మనం back arm hole curve, front arm hole కర్వ్ని draw చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బాటమ్ పార్ట్లో స్లీవ్ ఓపెనింగ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ sleeve opening formula is sleeve end round divided by 2 చేసుకోవాలి. ఇక్కడ sleeve end round 13 inches divided by 2 చేసుకుంటే 6.5 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు దీని పక్కన మనం ఒక 1.5 ఇంచెస్ సీమ్ అలవెన్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ కిందన 1.5 ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం ఏ విధంగా అయితే తీసుకున్నామో పైన కూడా 1.5 ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పాయింట్స్ని కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి అక్కడ స్ట్రెయిట్గా లైన్ ఉండకుండా చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ సీమ్ అలవెన్స్ తీసుకున్నాం కదా, అక్కడ స్ట్రెయిట్గా లైన్ ఉండకూడదు, చిన్ని కర్వ్ షేప్ అనేది ఉండాలన్నమాట. అప్పుడే స్లీవ్ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం నార్మల్ స్లీవ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు పైన మనం పఫ్ కోసం ఎక్స్ట్రా 4.5 ఇంచెస్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, అక్కడ పఫ్ కోసం మార్కింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ చుట్టూ టేపును పెట్టుకొని ఎంత వాల్యూ ఉందో ఒక్కసారి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ పాయింట్ వరకే మెజర్ చేసుకోవాలి, సైడ్లో సీమ్ అలవెన్స్ని మెజర్ చేసుకోకూడదు. ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే టేప్ని ఈ విధంగా ఈ కార్నర్లో పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్, దాని చుట్టూ టేప్ని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఎంత వాల్యూ వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు నా ఆర్మ్ హోల్ చుట్టూ వాల్యూ అనేది 8.5 ఇంచెస్ వచ్చింది. ఈ 8.5 ఇంచెస్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలన్నమాట. 8.5 ఇంచెస్లో మిడ్ పాయింట్ ఎంత, 4.2 కదా. సో కరెక్ట్గా మనం 4.2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. టేప్ని మనం ఈ కార్నర్లో ఈ విధంగా పెట్టుకొని ఎగ్జాక్ట్గా 4.2 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ మీద ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా మిడ్ పాయింట్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పైన ఇక్కడ కూడా ఎక్కడ 4.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా పైన కూడా మనం 4.2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ 2 పాయింట్స్ దగ్గర కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. స్ట్రెయిట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ నుంచి లోపలికి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం ఎందుకు మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలన్నమాట. అందుకోసం ఈ కార్నర్లో టేపుని పెట్టుకొని ఇక్కడ నుంచి లోపలికి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక చిన్న లైన్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదా! ఇప్పుడు మనం ఈ కార్నర్ నుంచి లైన్ని కలుపుతూ కింద వరకు కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. దానికోసం మనం కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకొని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కర్వ్ స్కేల్ని ఈ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ముందుగా ఆ కార్నర్ నుంచి పాయింట్ కలుపుతూ చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. తరువాత కర్వ్ స్కేల్ని ఈ విధంగా కొంచెం టర్న్ చేసుకొని ఆ మధ్యలో మిడిల్ పాయింట్ నుంచి కిందకి కలుపుతూ మనం కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకున్నాం కదా! ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకుంటున్నాను. అండ్ ఆ సైడ్లో కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం సెంటర్ ఉంది కదా బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర, అక్కడ ఒక చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ స్లీవ్కి సెంటర్ పాయింట్లో కూడా చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాం కదా! ఇప్పుడు మనం ఈ స్లీవ్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ ఎఫ్ అని ఫ్రంట్ పార్ట్లో నోట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఎందుకు అంటే మనం స్లీవ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్లోనే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. అందుకోసం ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో ఎఫ్ అని చిన్న మార్కింగ్ అనేది చేసుకోవాలి ఐడెంటిఫికేషన్ కోసం. ఈ విధంగా మనం పఫ్ స్లీవ్స్ కోసం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఏ విధంగా అయితే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్కి కరెక్ట్ సైడ్ అనమాట. ఈ కరెక్ట్ సైడ్ మీద మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకొని కిందన స్టిచ్ చేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కరెక్ట్ సైడ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకుని కింద అంచులకి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా కింద అంచులకి స్టిచ్ చేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవచ్చు. లేదు అంటే మీ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్ పెట్టుకొని రెండు కలిపి డబల్ ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా స్టిచ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా కింద అంచులకి స్టిచ్ చేసుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తరువాత ఇక్కడ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మీదనే మాత్రమే టాప్ స్టిచ్ అనేది వేయాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీదే మనం టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకుని ఇప్పుడు మనం ఆ కిందన ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి కిందన బాటమ్ పార్ట్ దగ్గర పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ రెండింటిని కలిపి జాయిన్ చేసుకుంటూ రావాలి. మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో దాని మీదనే స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిపి మనం జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ ఎక్స్ట్రా ఉంది కదా చుట్టూ మెయిన్ ఫ్యాబ్రిక్, దానిని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చుట్టూ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్కి మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఆ ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అంటే మనం చూడండి, అక్కడ నేను కట్ పెట్టుకున్నాను కదా, అక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేస్తూ మిడిల్లో ఒక కట్ పెట్టుకున్నాం కదా, అక్కడి వరకు వచ్చే విధంగా మనం చిన్న చిన్న ప్లీట్స్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. నేను మీకు కనిపించాలని స్టిచ్ చేయకుండా ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ కట్ నుంచి మనం మిడిల్లో కట్ పెట్టుకున్నాం కదా, అక్కడి వరకు ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా కూడా ఇంకొక సైడ్ కూడా మనం మిడిల్ కట్ నుంచి కిందన మనం కట్ పెట్టుకున్నాం కదా, అక్కడి వరకు వచ్చే విధంగా చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం అక్కడ చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలి. వన్ సైడ్ ఏమో ప్లీట్స్ అనేది మనకి మిడిల్ కట్కి ఏ విధంగా వచ్చాయో చూడండి, మిడిల్ కట్ వైపు ప్లీట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకొక సైడ్ కూడా పెడుతున్నాను, అక్కడ కూడా మనం ప్లీట్ ఫేసింగ్ అనేది మిడిల్లో మిడిల్ సైడ్ మిడిల్లో మనం కట్ పెట్టుకున్నాం కదా, అక్కడే ఫేస్ చేస్తున్నట్టు మనం చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం సెంటర్లో చిన్న చిన్న ప్లీట్స్ అనేది పెట్టుకుంటే మన పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాం కదా, అక్కడ మనకి ప్లీట్స్ అనేది వస్తాయి అన్నమాట. చూసారా, పఫ్లా వచ్చింది. ఇక్కడ నేను సెంటర్లో మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా స్లీవ్ కన్నా, అక్కడ మనకి ఈ విధంగా పఫ్ అనేది వచ్చింది. ఈ విధంగా మనం పఫ్ స్లీవ్స్ని ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్లీవ్స్ని మనం డ్రెస్కి జాయిన్ చేసుకోవాలి. దానికోసం నేను ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్న డ్రెస్ని తీసుకున్నాను. డ్రెస్కి మనం ఇప్పుడు స్లీవ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ముందు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం ఎఫ్ అని రాసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ డ్రెస్ యొక్క ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా మాత్రమే పెట్టుకోవాలి. కంపల్సరీగా ఈ పాయింట్ మనం స్లీవ్ జాయిన్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి.
స్లీవ్ ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీసుకుంటున్నాం. సో అందుకోసం ఆ ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకోవాలి. అందుకనే మనం కట్ చేసుకునేటప్పుడే స్లీవ్ మీద ఎఫ్ అని ఐడెంటిఫికేషన్ కోసం రాసుకున్నాం కదా, దాన్ని కంపల్సరీగా అబ్జర్వ్ చేయాలి. ఈ విధంగా స్లీవ్ని ఒక సైడ్ నుంచి మనం జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ నేను ఒక సైడ్ పెట్టుకున్నాను, పెట్టుకొని స్లీవ్ని జాయిన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఈ విధంగా మనం చాలా ఈజీగా డ్రెస్కి స్లీవ్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్లీవ్ని జాయిన్ చేసుకునేటప్పుడు స్లీవ్కి సెంటర్లో కట్ పెట్టుకున్నాం. ఆ పాయింట్ డ్రెస్కి షోల్డర్ పాయింట్, మిడిల్ పాయింట్ ఉంది కదా, అది రెండు ఈక్వల్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ మనం ఈ విధంగా స్లీవ్ని జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను స్లీవ్ యొక్క విడ్త్ అండ్ నా డ్రెస్ యొక్క విడ్త్ రెండు ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. అందుకని నాకు జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ తక్కువ లేకుండా. సో మనం అందుకనే స్లీవ్ని కట్ చేసుకునేటప్పుడే ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ అనేది ఎంత తీసుకోవాలో చూసుకొని అంతే పెట్టుకొని మనం కట్ చేసుకుంటే మనం స్లీవ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ నేను స్లీవ్ని చివరి వరకు జాయిన్ చేసేసాను. మీరు బిగినర్స్ అయితే ఒకవేళ మీకు ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది రావట్లేదు, స్లీవ్ కరెక్ట్గా మీరు స్లీవ్కి కట్ పెట్టుకున్నారు కదా మిడిల్లో, అది మీ షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని జాయిన్ చేసిన ఆ పాయింట్ దగ్గర పెట్టి కరెక్ట్గా స్టిచ్ చేస్తుంటే ఈక్వల్గా రావట్లేదు అని అనిపిస్తూ ఉంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే పిన్స్తో సెక్యూర్ చేసుకోండి. నేను మీకు అది కూడా చూపిస్తున్నాను, అందుకోసమే ఇక్కడ చూడండి నేను పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకొని ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ మీరు వస్తే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ముందుగా పిన్స్తో సెక్యూర్ చేసుకున్నారనుకో అప్పుడే మీకు తెలిసిపోతుంది స్లీవ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇన్ కేస్ ఒకవేళ మీకు మీ డ్రెస్ కన్నా స్లీవ్ కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఏమి టెన్షన్ పడక్కర్లేదు, స్లీవ్ ఎంత ఎక్కువైందో అది కట్ చేయొచ్చు. ఇన్ కేస్ తగ్గిపోయింది అనుకోండి, మీరు నెక్స్ట్ టైం స్టిచ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా అందుకని మీరు స్లీవ్ యొక్క విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకొని అప్పుడు మీరు స్లీవ్ని కట్ చేసుకోండి, ఈక్వల్గా వస్తుందన్నమాట. ఈ విధంగా 2 టైప్స్లో మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయితే కంపల్సరీగా ముందు పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకొని అప్పుడు స్టిచ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను 2 టైప్స్లో కూడా స్లీవ్ని ఏ విధంగా జాయిన్ చేయాలో చూపించాను. చూసారు కదా, నాకు స్లీవ్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. మనకి పఫ్ స్లీవ్ అనేది ఈ విధంగా వస్తుంది. చాలా ఈజీగా ఈ విధంగా దీన్ని సెమీ పఫ్ అంటారనమాట. సెమీ పఫ్ స్లీవ్స్ అనమాట. ఇది ఓన్లీ మనకి షోల్డర్ దగ్గర మాత్రమే పఫ్ అనేది వస్తుంది. ఈ విధంగా ఈ స్లీవ్స్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా లుక్. మనం డ్రెస్ కానీ బ్లౌజెస్ కానీ ఈ స్లీవ్స్ సెమీ పఫ్ స్లీవ్స్ చూడ్డానికి చాలా నీట్గా అందంగా కనిపిస్తాయి అన్నమాట. మనం ఈ స్లీవ్స్ని చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ కూడా ఏ విధంగా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి.
ఈ విధంగా మనకి పఫ్ అనేది షోల్డర్ దగ్గర వస్తుందన్నమాట. మనం ఈ విధంగా చాలా ఈజీగా ఈ పఫ్ స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ యొక్క ఫుల్ స్టిచ్చింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్లో ఆల్రెడీ సింపుల్ కుర్తీని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను థీరీ ఎక్స్ప్లెయిన్ చేశాను, డయాగ్రామ్ని ఎక్స్ప్లెయిన్ చేశాను అండ్ కటింగ్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. లాస్ట్ వీడియోస్ని మీకు చెక్ చేస్తే మీకు కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.